Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనమైతే ఒక మంచి వీడియో చూసుకోబోతున్నామండి. మా ఇంట్లో అయితే ఇరవై పదకొండు ఇరవై ఇరవై నాలుగు బుధవారం రోజునైతే సాయిబాబా వారికి అయితే పూజా కార్యక్రమాలు అయితే జరిగాయండి.
శ్రీ షిరిడి సాయిబాబా వారి ప్రత్యేకమైనటువంటి భక్తి కార్యక్రమాన్ని బాబావారి మరియు గురుదేవుల ఆశీస్సులు కోరుతూ శ్రీ ఎస్ కొండయ్య గారు, వీరి శ్రీమతి లక్ష్మీ దంపతులు, వీరి కుమార్తెలు అల్లుళ్ళు శ్రీ ఆవుల సురేష్ గారు, వీరి శ్రీమతి కృష్ణవేణి గారు, శ్రీ అట్లా శివకుమార్ గారు, వీరి శ్రీమతి జయంతి, వీరి చిన్న కుమార్తె చిరంజీవి మానస గారుల గృహం నందు ఆకులల్లూరు గ్రామము సాయినగర్ నందు బాబావారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈ పూజా కార్యక్రమాలు ఎలా జరిగాయి అంటే అయితే మీరైతే వీడియోలో చూసేయండి.
దీనిలో భాగంగా ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు బాబావారికి కాకడహారతితో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాము. తదుపరి ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు బాబావారికి సుప్రభాత కార్యక్రమాన్ని చేసుకుంటాము. తదుపరి ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ షిరిడి సాయిబాబా వారికి భక్తుల చేతుల మీదుగా అభిషేకం చేసేటటువంటి కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ షిరిడి సాయిబాబా వారి ఉచిత సామూహిక సాయి సత్యవ్రతములు, విరాట్ సాయి స్తోత్రము మరియు బాబావారి నిత్య ప్రార్థన పఠనం జరుగుతుంది.
పెట్టుకో పిల్లల నుంచి
తదుపరి ఉదయం పది గంటలకు శ్రీ షిరిడి సాయిబాబా వారి ఊరేగింపు కార్యక్రమ ప్రదేశం నుండి బయలుదేరి తిరిగి కార్యక్రమ ప్రదేశానికి చేరుతుంది.
సరిగ్గా
మధ్యాహ్నం పన్నెండు గంటలకు భగవాన్ శ్రీ షిరిడి సాయిబాబా వారికి మధ్యాహ్న హారతితో ఈ యొక్క కార్యక్రమము ముగింపు జరుగుతుంది.
వస్తాను.
కాబట్టి చక్కగా ఈ యొక్క కార్యక్రమం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుందండి. మనం ఏంటంటే లావునియాజని ఉఠా ఉఠా శ్రీ సాయినాథ గురు చరణ కమల ధావా ఆది వ్యాధి భవతాపవారుని తారా జడ జీవా గేలి తుమ సోడనియా భవ తమరజని విలయా పరిహి అజ్ఞానాసి తుమచి భుల వియోగమాయా.
ఇంకో ప్లేట్ ఉందా?
చిన్నదమ్మా, ఫ్రిడ్జ్లో లేదా?
ఇదిగో ఆ పిల్లలు కూడా.
ఇంకోటి ఇంకోటి తీస్తాను.
ఇంకోటి ఇట్లాంటివి ఉన్నాయి, ఇంక రెండు ఉండాలి.
చిన్న ప్లేట్ అయితే సరిపోతుందిలేండి.
సాయి శకం పదహారు ఏడు నూట అరవై ఐదవ సంవత్సరంలో గురు పూర్ణిమ సందర్భంగా శ్రీ షిరిడి సాయిబాబా వారికి అభిషేకం చేయుట కొరకు ప్రత్యేకముగా రూపొందించబడిన అభిషేక చాలీసా పూజ్య గురుదేవులు శ్రీ అమ్ముల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మీరు వింటారు.
మీరు ఇటు వచ్చేసేయండి, కూర్చోండి, నమస్కారం చేసుకోండి.
రచన శ్రీమతి మండలేక భానుమతి, కాకినాడ.
ఇప్పుడు పాట వస్తూ ఉంటుంది, ఒక్కొక్క వస్తువు తీసుకుంటాను, ఆ వస్తువు పోస్తూ ఉండండి.
సంగీతం శ్రీ పిఎంఎల్ ప్రసాద్, హైదరాబాద్. వయలిన్ శ్రీ నాయని నాగరాజారావు, వేటపాలెం. గానం సాయి పురోహిత్ శ్రీ ఈమని నాగేశ్వరరావు, విజయవాడ. సాయి సేవక్ శ్రీమతి ఈ పద్మావతి, హైదరాబాద్. సాయి ప్రచారక్ కుమారి ఎన్ రజని, హైదరాబాద్. సమర్పణ సాయి సేవక్ శ్రీ జేవి నర్సయ్య, హైదరాబాద్.
మా అటుకు జరుగు. నువ్వు అటే ఉండు. కనపడలా అట్లా.
పట్టుకోండి అమ్మ, చేయి పట్టుకోండి చాలు. పోస్తూ ఉండండి చిన్నగా, కొద్దిగా ఫ్రీగా ఫ్రీగా ఉండండి. ఒక అరగంట అన్నా కూర్చోవాలి ప్రశాంతంగా. అభిషేకము చేయగరారండి. పోసేయండి, అట్లా పోసేయండి, పోస్తా ఉండండి.
పిల్లలు కూడా పోయొచ్చుగా, పిల్లలు పిల్లలు కూడా పోయొచ్చు.
అభిషేకము పోపిస్తాను, పోపిస్తా.
మది మందిరమున స్థిరముగ నిలిపి ఇది ధ్యాసలనే తపముగ సలిపి ఈ సన్నిధియే ధ్యానము చేసి మొత్తం పోసేయండి, అంతా కలిపేసేస్తే
అభిషేకము చేయగరారండి శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేయగరారండి.
చేయగరారండి. వాళ్ళ చేత నీళ్ళు పోద్దాం చివరి తోసేయండి, తోసేయండి.
ఆవు పెరుగులో నేతిని చిలికి, పావు పాలలో తేనెను కలిపి, పెరుగులో నేతిని చిలికి, పంచదారతో ఘుమఘుమలాడే పంచామృతము
ఆవు పాలలో తేనెను కలిపి, ఆవు పెరుగులో నేతిని చిలికి, పంచదారతో గుమగుమలాడే పంచామృతమును మధుర సాయి.
అభిషేకము చేయగరారండి షిరిడి సాయికి అభిషేకము చేయగరారండి.
నీళ్ళు పోసేయండి, నీళ్ళు పోసేయండి.
ప్రసాదానికి వాడతారేమో, ఏం నీళ్ళు పోయిద్ది నాకు.
వాడతాం వాడతాం అక్కడ పెట్టేసేయండి. కొద్దిగా నీళ్ళు పోసేయండి, కొద్దిగా.
పావన గంగా జలము తెచ్చి
జలమును తెచ్చి పాపము పాపము జములో వేసి పోస్తాను. అందరి చేత పోపిద్దాం.
ఆహా, కొద్దిగా ఆలస్యమైనా వాళ్ళ చేత చేయించమంట.
అట్లనే చేపిద్దాం.
ఈ స్వామి చేతనా?
కూర్చోబెట్టి చిన్నగా పోస్తా ఉండండి.
అదే అదే చేస్తుంది. చిన్నగా
రమ్మా, ఒక గ్లాస్ పోయండి మీరు. కూర్చో, ఇక్కడే కూర్చో, ఇక్కడే కూర్చో.
చిన్నగా.
పక్కన కూడా పూలు కావాలి.
సాయిబుద్ధులారా, ఈరోజు మనం కార్తీక మాసం సందర్భంగా భగవాన్ శ్రీ షిరిడి సాయిబాబా వారి ప్రత్యేకమైనటువంటి భక్తి కార్యక్రమాన్ని ఈరోజు మన ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
చక్కగా ఈరోజు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు బాబావారి కాకడ హారతి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకొని ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు బాబావారికి సుప్రభాత కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాము. తదుపరి ఆరు గంటల ముప్పై నిమిషాలకు బాబావారికి అభిషేకం పూర్తి చేసుకొని ఇప్పుడు శ్రీ షిరిడి సాయిబాబా వారి ఉచిత సామూహిక సాయి సత్యవ్రతములు, విరాట్ సాయి స్తోత్రం మరియు బాబావారి నిత్య ప్రార్థనా పఠనము చేసుకోబోతున్నాము. కాబట్టి చక్కగా ఈ పూజను చేసుకోవాలి. ఈ పూజ సుమారుగా ఒకటిన్నర గంట సేపు నుంచి ఒక పది నిమిషాలు అటు ఇటు ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే అనేక రకాలైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా వదిలేసి ఈ గంటన్నర సేపు ఏంటంటే మనం బాబావారి మీద కనుక మనసు లగ్నం చేసినట్లయితే మన యొక్క భక్తి శ్రద్ధలను బట్టి మంచి ఫలితాన్ని ఇవ్వడానికి బాబావారు ప్రయత్నం చేస్తారన్నమాట. కాబట్టి మంచి మనస్సు పెట్టి పూజలో పూలగొట్టడానికి ప్రయత్నం చేయండి. మనం పూజా సామాగ్రి చూసుకున్నాం కదా, అయిపోయింది. వెంటనే మనం పూజలోకి వెళ్ళబోతున్నాం. మేము చేయబోయేటటువంటి యొక్క వ్రతము మా గురువు గారు అయినటువంటి పూజ్య గురుదేవులు శ్రీ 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 అమ్ముల సాంబశివరావు గారు మాకు సూచించి నేర్పించిన విధంగా మేము చేయడం జరుగుతుంది. వెంటనే పూజలోకి వెళ్ళబోతున్నాము. ప్రార్థన చేసుకోండి. పత్రిగ్రామ సముద్భూతం ద్వారకామాయి వాసినం భక్తాభీష్టప్రదం వందే సాయినాథం నమామ్యహం. మనం ఏంటంటే ఎక్కడ ఏ పూజ చేసుకున్నా కూడా ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేసుకోవటం ఒక సాంప్రదాయం అన్నమాట. కాబట్టి ముందుగా మీకు ఇచ్చినటువంటి ఫోటోలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు బాబావారు ఉంటారన్నమాట. అందులో విఘ్నేశ్వరునికి నమస్కారం చేసుకోండి. అనాయకైక నాయకం వినాశితే భదైచకం నతాసు బాసునాశకం నమ
అదేం చెప్ప పోయాలి ఆగిపోయింది. వస్తున్నారా?
ఉమ్.
కాన్నా నువ్వు జీతమా?
ఉమ్.
పోయాడు గుళ్ళో కాదు పోయేదా?
గుడికి కాదు.
ఈ రోడ్డు సాయి వస్తున్నారా?
అవధూత ఓ సాయి అవధూత జోడు నికర తవ చరణి దేవి తో మాధా జయ దేవ జయ దేవ. దేవా సాయినాథ త్వత్పదనతహావే పరమాయ మోహిత జన మోచన జనిహావే త్వత్కృపయా సకలాంచే సంకట నిరసావే దేశిల తరిదే త్వద్యస కృష్ణానే గావే జయ దేవ జయ దేవ.
పూజా కార్యక్రమాలు అయితే ఇలా జరిగాయండి. ఈరోజు ఐదు గంటల పదిహేను నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు బాబావారికి మధ్యాహ్న హారతి వరకు ఇలా జరిగాయి. వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.